హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఏడవ తేదీ నాలుగో నెల అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. మనం మునుపటి వీడియోలో అయితే హ- ఢిల్లీ, బెంగళూరు మరియు అనంతపురం యొక్క చిన్ని ధరలు అయితే తెలుసుకుందాం. మరి ఈ వీడియోలో హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్ యొక్క చిన్ని ధరలు అయితే తెలుసుకుందామండి. హైదరాబాద్లో అయితే పెద్ద మార్పులు ఏంటి లేవు, కానీ జమ్మూ కాశ్మీర్ అయితే కొద్దిగా అయితే రేట్ పెరిగిందండి ముందు వారంతో పోలిస్తే. మరి ముఖ్యంగా హైదరాబాద్ చూసినట్టయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే పదివేల నుంచి అయితే మొదలయ్యండి. పది ఇరవై వేల మధ్య అయితే అన్క్వాలిటీ ఉన్న కాయలు వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉంటే ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ముప్పై రెండు ముప్పై మూడు కూడా వెళ్ళాయండి. సూపర్ టాప్లు వచ్చేసి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వేల మధ్య వెళ్ళడం జరిగింది హైదరాబాద్ మార్కెట్లో. మరి అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో రేట్ పెరిగింది. ఎంతవరకు పెరిగిందంటే ముందు వారంతో చూస్తే అరవై నుంచి డెబ్బై వేల మధ్య ఎక్కువగా సూపర్ టాప్లు వెళ్ళడం జరిగింది. మరి ఈ వారం అయితే తొలి రోజు మండే అండి. ఈరోజు అన్క్వాలిటీ ఉంటే మాత్రం నలభై వేలు లోపే వెళ్ళాయండి. క్వాలిటీ ఉంటే నలభై వేలు పైన యాభై, అరవై, డెబ్బై వరకు అయితే ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే వెళ్ళాయి. మరి సూపర్ టాప్లు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై మధ్య సూపర్ టాప్లు వెళ్ళడం జరిగింది. మరి ముందు వారంతో పోలిస్తే ముందు వారం సూపర్ టాప్ డెబ్బై వేలు మాత్రమే అండి. డెబ్బై నుంచి డెబ్బై నాలుగు వేల మధ్య ఎక్కువ వెళ్ళాయి సూపర్ టాప్లు. మరి ఈ వారం ఈ రోజు అయితే ఎనభై వేల రూపాయల వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఇదే రేటు రేపు అంటే ఈ వారం కొనసాగనుందా లేదా ఏమైనా తగ్గనుందా అని మనం డైలీ అప్డేట్ చూద్దాం. మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా మీ తోటి వారికి షేర్ చేయగలరు. కానీ ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి మన వీడియోస్కి.